కనుమ రోజు సగం జాకెట్ అయితే కుట్టాను. మళ్ళీ ఇన్ని రోజులకైతే మళ్ళీ అయితే జాకెట్ మొదలు పెట్టానన్నమాట. నేను అనుకుంటూనే ఉన్నాను వీటిలో ఏదో ఒక పీస్ మిస్ అవుతుంది అని. అన్నట్టుగానే అమ్మ అయితే ముందు భాగం ఒకటి, ఒక రెట్ట ఒకటైతే మిస్ అయిపోయిందనమాట. అన్ని ముక్కలు ఏదో ఒక ముక్క మిస్ అవుతుంది అనుకున్నాము. ఆ రోజే కుడతానంటే ఇంకా ఆ రోజు మనసు అయితే బాగలేదు. కనుమ రోజు మధ్యాహ్నం నుంచి అయితే మాకు ఇంకా వద్దులే పిన్ని కుట్టొద్దు అని చెప్పి ఆపేసానమాట. పిన్ని వద్దనింది. తర్వాత నాకు కూడా కుట్టాలనిపించలేదు, ఇంకా ఆపేసానమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా అవి మిషన్ మీదే ఉండిపోయాయి. అలాగేను చీర అయితే అంచులు ఫాల్స్ అయితే కుట్టేశాను. ఇంకా అవన్నీ ఒక క్లాత్లో చుట్టేసి అమ్మ ఒక దగ్గరైతే పెట్టేసింది. అది ఎక్కడ పెట్టిందో కూడా నాకైతే తెలియలేదు. తర్వాత వినిత ఈరోజైతే ఇంకా అన్నం తినేసాం కదా, పాప నిద్రపోయిందా అని అడిగాను. నిద్రపోయింది పిన్ని అంటే ఇంకా కుడతారా అని చెప్పాను. నీకు ఓపిక ఉంటేనే కుట్టు, లేకపోతే నిదానంగా అవుతుంది అనింది.
నానా, సినిమా ఎట్టుంది నానా?
బాగుంది.
ఏ సినిమా చెప్పు, నువ్వు వెళ్ళిందా?
మన శంకర వరప్రసాద్ బాగుంది.
అమ్మను కూడా తీసుకొని పోవచ్చు కదా నానా.
అమ్మ తీసుకొని పోవాలి.
ఆ?
అమ్మ అక్కడ ఊరుకో అనుకోపోతే అమ్మ అన్నం కూర చేస్తుందా?
ఆ.
చిరంజీవి హీరో గారంటే మా నాన్నకి చాలా ఇష్టం, అందుకే వెళ్ళారనమాట. ఇంకా అమ్మని కూడా తీసుకెళ్ళొచ్చు కదా నాన్న అంటే, ఇంకా అమ్మకి పని కాలేదు కదా, నేను బ్యాంకులో కొంచెం పని ఉంది చూసుకొని వెళ్ళానని చెప్పారు నాన్నైతే. మీరు కూడా ఈ సినిమా చూసుంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ జాకెట్ విషయానికి వస్తే నేను లైనింగ్ మాత్రమే కట్ చేసి ఇచ్చాను. వినితానే చీర క్రాసు, చీరలో ఉన్న జాకెట్ అవన్నీ కట్ చేసి నీట్గా అయితే ఇచ్చిందనమాట. తనకి చాలా అంటే ఒక మోడర్న్గా అనమాట. నేను చెప్పినట్టు అస్సలు వినలేదు, తను చెప్పినట్టే నేనైతే ఇంకా జాకెట్ అయితే కుట్టాను. ఫ్యాషన్గా అయితే ఏం లేదు, మామూలుగానే కుట్టాను. కానీ తనకి నచ్చినట్టుగా అయితే నేను కుట్టించాను అనమాట. చాలా చిన్న జాకెట్, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికి చూసారా, ఈరోజైతే ఇలా ఈ పని అయితే నేను చేశానన్నమాట. నాకు చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మనిషి అన్నాక ఏదో ఒక పని చేయాలి, చేయకపోతే అస్సలు వాల్యూ ఉండదని నేనైతే అనుకుంటూ ఉంటానన్నమాట. ఇది ఎంతవరకు నిజమో మీరైతే కామెంట్ అయితే చేయండి. నిజమే కదా నేను చెప్పింది. మనకంటూ ఒక క్లారిటీ ఉండాలి, మనం ఏ పని చేయగలమా ఏం చేయలేమని అసలు అనుకోకూడదు అనమాట. చేస్తూ ఉండాలి, అది ఏదో ఒకరోజు ఫలితం అయితే వస్తుంది. మొత్తానికి ఇన్ని రోజులకైతే ఈ జాకెట్ అయితే కుట్టేశానమాట. ఇంకా మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఈ జాకెట్ అయితే కుట్టడం. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మొత్తానికి జాకెట్ కుట్టేశాను, చీర కూడా కుట్టేశాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.